వార్షిక బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని ఓసిపి 5 కార్మికులు 15 రోజుల ముందుగానే సాధించారు. ఈ నేపథ్యంలో సోమవారం ఉదయం ప్రాజెక్టు ఆవరణలో సంబరాలు జరుపుకున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ఓసిపి 5 ప్రాజెక్టుకు 36 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని నిర్దేశించగా 15 రోజుల ముందుగానే లక్ష్యాన్ని ఛేదించింది. ఈ సందర్భంగా RG1 GM Lalit Kumar ప్రాజెక్టును సందర్శించి లక్ష్య ఛేదనకు కృషి చేసిన అధికారులను, కార్మికులను అభినందించారు. స్వీట్లు పంపిణీ చేశారు. అందరితో కలిసి ఆనందం పంచుకున్నారు.
లలిత్ కుమార్ సార్ని మీ చప్పట్లతో వేదిక మీద ఆహ్వానిస్తూ అందరూ చప్పట్లు కొడుతూ ఉండాలని కోరుతున్నాం. జిఎం సార్ గారు స్వయంగా వచ్చి మనందరికీ అభినందన. వేదిక మీద ఉన్న అతిథులందరినీ కూడా కూర్చోవాల్సి.
5 వార్షిక గౌరవనీయులు అలాగే.
ఐఎన్టీయూసీ యూనియన్ తరఫున సదానందం గారు, వెంకట గారు,
అన్నా సార్ అన్న.
హెచ్ఎంఎస్ తరఫున శివాల ఆపరేటర్
సార్ గోపి.
బ్లాస్టింగ్ లింగయ్య.
ప్రమాదములను.
ఒకటికి రావాల్సి ఉంటే 15 రోజుల ముందే సాధించిన సందర్భంగా మనం ఈ విజయోత్సవ ఇది సభకు వచ్చిన అందరికీ మన ఓసిఫే ప్రాజెక్ట్ ఆఫీసర్ చంద్రశేఖర్ గారు రోజు హోలీ మొన్న అయింది కానీ ఇవాళ మనకు హోలీ. ఇది విజయం అంటే ఒక క్రికెట్ మ్యాచ్ కనుక గెలిస్తే మనకు ఎట్లా ఉంటుందో ఇది ఆ రోజు అట్లాంటిది. ఆ cricket match one day T20 అయితే ఇది సంవత్సరము మన మ్యాచ్ మనం అది అట్లాంటి నేను అనుకుంటున్నా దీపావళి సామాను టపాసులు అన్ని కాల్చి అసలు బాగా హోలీ చేసుకోవాల్సిన ఒక ఫీడర్ బ్రేకర్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఒక డంపర్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఒక షావెల్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఫేసులు అయితే ఒక స్పాటర్ దగ్గర నుంచి, ఒక బెల్ట్ కన్వేయర్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఒక మజ్దూర్ దగ్గర నుంచి, ఇట్లా వర్క్షాప్లో చేసే ఒక ఫిట్టరు, ఎలక్ట్రీషియను, అట్లనే ఒక వాషింగ్ దగ్గర నుంచి, ఒక లేడీస్ మొన్న ఎవరైతే వచ్చిన మగోళ్ళతో సమానం వీళ్ళు అన్ని పని చేస్తామని వచ్చిన అమ్మాయిల దగ్గర నుంచి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళ కృషి చేస్తేనే ఈరోజు మనం సాధించిన 36 లక్షలు ఈరోజు 15 రోజుల ముందు దానికి చేసినందుకు ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఇక్కడ లేని వాళ్ళకు, అన్ని రిలేల వాళ్ళకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు రానప్పుడు ఎట్లయితే నిరుత్సాహం ఎట్లా ఉంటుంది, వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, ఇంకెంతో సంతోషంగా ఉండాలి. అది ఆ రకంగా సంతోషం. అసలు ఇక్కడనే స్వీట్లు వంచాలి. మరి స్వీట్లు రెడీ ఉన్నాయి. ఈ పాటు స్వీట్ తినకుండా మన ఇబ్బందులు కూడా వచ్చినాయి. ఇందాక చెప్పినట్టుగా ఇబ్బందులు ఎట్లంటే పాత మెషినరీ, మేడిపల్లి ఓసీలో ఉన్న మెషినరీనే ఇక్కడ దాకా తీసుకొచ్చి మనం వాడడం జరుగుతుంది. ఇట్లాంటి మెషినరీ ఉన్నా కానీ ఒకటే రోజులో 17,000, మన టార్గెట్ 8,000 చిల్లర, 8,500 అయితే 17,000 చేసి ఒకటే రోజున రికార్డు చేసిన ఘనత మన ఓసీ5. ఈ సంవత్సరం మీరు 17,000 చేసిన రోజు మన ఏరియా మొత్తం కలిపి 25,000 అయ్యి, అది 21,000 కదా, 21,000 అయింది. 21,000 అయ్యి టోటల్ కంపెనీలో అది మారుమోగింది. ఇది RG1 వాళ్ళు 21,000 టన్నులు ఒకటే రోజు తీసిండ్రట, 17,000 OC5లో తీసిండ్రని టోటల్ కంపెనీలో మారుమోగింది. అట్లనే ఈ మీరు చేసిన విజయాలు ఈ సంవత్సరం మాత్రమే కాకుండా ఒక సంవత్సరము 117, 100 తీయమంటే 117% తీయడం జరిగింది. అంటే 25 లక్షలకు గాను 32 లక్షలు తీయడం జరిగింది ఒక సంవత్సరం, అంతేనా? 133% ఒకసారి, 117% ఒకసారి. అది వరుస పర్వంగా. ఇప్పుడు ఒకసారి కొడితేనేమో క్రికెట్ మ్యాచ్కి, 3 సార్లు కొడితే హ్యాట్రిక్ అంటారు. సో హ్యాట్రిక్ సాధించినందుకు మరొకసారి OC5లో పనిచేసే ఉద్యోగులందరికీ పేరు పేరున అభినందనలు.